ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి జీవితంలో చాలా కోల్పోయాను అని బాధపడుతున్నావు కదా, అయితే నీకోసం ఈ రెండు మార్గాలు ఉన్నాయమ్మా, ఇప్పుడే వీటిని వినియోగించి చూడు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్తున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, జీవితంలో ఏం తప్పు చేస్తున్నామో అర్థమవుతుంది. బాబాగారు చూపిస్తున్న ఈ రెండు మార్గాలను వాటిని మన జీవితంలో ఉపయోగించుకొని చక్కటి దారిలో పెడితే కనుక మన జీవితం వెంటనే మారటం మొదలవుతుంది. కాబట్టి బాబాగారు చెప్పేటువంటి ఈ చిన్న కథను మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక యువకుడు ఉండేవాడు. అతడు చాలా సున్నితమైన మనసు కలవాడు. అతన్ని ఎవరైనా ఏమైనా అన్నా కానీ, అతనికి ఏదైనా తెలిసినా కానీ, సంఘటన ఏదైనా జరిగినా కానీ, ఆ సంఘటన బాధ కలిగించినా ఆ రోజంతా కూడా దాని గురించే దిగులుగా కూర్చునేవాడు. తనకు జరిగిన సంఘటనకు కేవలం తన దురదృష్టం వల్లే అది జరిగింది అని బాధపడేవాడు. తనకు బాధ పెట్టిన వారిని ఏం చేస్తే బాగుంటుంది అని రోజంతా కూడా బాధపడుతూనే ఉండేవాడు. ప్రతి చిన్న విషయాన్ని అతిగా ఆలోచించడం వల్ల అతను ఎవరితో సరిగ్గా మాట్లాడేవాడే కాదు. అంతేకాదు, అతను ఎలాంటి పని మీద ధ్యాస పెట్టేవాడు కాదు. అతడు మనశ్శాంతి లేక రగిలిపోతూ ఉండేవాడు. తన పరిస్థితిని గ్రహించిన తన మిత్రుడు ఒక సలహా ఇస్తాడు. తనకు తెలిసిన ఒక గురువు ఉన్నారు, అక్కడికి వెళ్ళి గురువుకి నీ బాధ ఏంటో తెలియజేద్దాం, నీ సమస్య అంతా ఏంటి అనేది వివరించు అని చెప్పి అతనికి చెప్తాడనమాట. ఇలా చేసినప్పుడు ఏంటి అంటే తప్పకుండా నీకు ఒక మార్గం చూపిస్తాడు అని చెప్పాడు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి విషయం అంతా వివరిస్తాడు. సమస్యను విన్న గురువు చిన్న చిరునవ్వు నవ్వి మౌనంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఆ యువకుడు ఆ నవ్వుకి అర్థమేంటో తెలియక అయోమయంలో అక్కడే కూర్చుండిపోతాడు. ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడే మౌనంగా కూర్చుని ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత ఆ గురువు నీళ్లు ఉన్న చిన్న మట్టి పాత్రను తీసుకుని వస్తాడు. బయటకు వచ్చి ఆ యువకుడి ముందు నిలబడి ఆ పాత్ర యొక్క బరువు ఎంత ఉంటుందో చెప్పు నాయనా అని అంటాడు. దీని బరువు ఖచ్చితంగా చెప్పలేకపోయినా చాలా తక్కువగా ఉంటుంది గురువుగారు అని అంటాడు ఆ యువకుడు.
అప్పుడు గురువు ఏమంటాడంటే, ఇప్పుడు ఈ పాత్రని కొంతసేపు నేను ఇలాగే పట్టుకుని ఉంటే ఏమవుతుంది అన్నాడు. అప్పుడు ఆ యువకుడు ఏమీ కాదు అంటాడు. అదే ఇంకా గంట సేపు పట్టుకుంటే చెయ్యి నొప్పి పుడుతుంది అంటాడు. గురువు ఒకవేళ ఆ పాత్రని రోజంతా పట్టుకుంటే ఏమవుతుంది అని అడుగుతాడు. గురువు అప్పుడు ఆ యువకుడు అంటాడు, భరించలేని నొప్పితో బాధపడాలి, అంతేకాదు మీ చెయ్యి పని చేయకుండా కూడా పోవచ్చు గురువుగారు అని అంటాడు. అప్పుడు ఆ గురువు ఇలా చెప్తాడు, కానీ నేను అంతసేపు దీన్ని పట్టుకున్నా ఆ పాత్ర యొక్క బరువు పెరిగిందా? లేదు కదా. అలాంటప్పుడు చెయ్యికి భరించలేనంత నొప్పి ఎందుకు కలుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు, మీరు ఎక్కువసేపు పట్టుకోవడం వల్ల నొప్పి అనేది వస్తుంది గురువుగారు అని చెప్తాడు. అప్పుడు ఆ గురువుగారు ఇలా అడుగుతాడు, నాకు నొప్పి కలగకూడదు అంటే ఏం చెయ్యాలి అని అడిగినప్పుడు ఆ పాత్రని కింద ఉంచాలి అని చెప్తాడు. మన జీవితంలోని సమస్యలు కూడా అంతే నాయనా, వాటి గురించి కొంతసేపు ఆలోచిస్తే ఏమీ కాదు. అలా అని రోజంతా ప్రతిదినం వాటి గురించి బాధపడితే గనక ఇంకా ఎక్కువ అయినట్లు కనబడతాయి. కొంతమంది ఈ జీవితంలో ఎన్నో సమస్యలను సృష్టింపజేసుకోవచ్చు, కానీ వారికి ఎలాంటి హాని చేయకూడదు. ఆ సమస్యలు కలగకుండా ఉండాలి అంటే ముందు ఈ రెండు మార్గాలు తప్పనిసరిగా పాటించు, ఆ మార్గాలను వినియోగించు. అప్పుడే నీకు ఏ బాధ కనిపించదు. నీ సమస్యలు ఎన్ని ఉన్నా ఎవ్వరితోనూ పంచుకోకు. అలా అని దీర్ఘంగా వాటి గురించి ఆలోచిస్తూ కూడా కూర్చోకు. ఇతరుల సమస్య గురించి పట్టించుకోవద్దు. వారి సమస్యల్లో ఎంత ఇబ్బంది పడినా నువ్వు కలగజేసుకోవద్దు. నీ పని నువ్వు చేసుకో. అప్పుడే సమస్యలు నీ దగ్గరికి రావు. ఉన్న సమస్యలు ఎలా సరిదిద్దుకోవాలో దాని మీదే దారి వెతుకు. వాటి గురించి చింతించవద్దు. ఏ సమయానికి ఏది జరగాలో అది తప్పక జరిగి తీరుతుంది అని గురువుగారు ఆ యువకుడికి హితబోధ చేసి ఇంటికి పంపాడు. ఇదంతా ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న ఒక చక్కటి కథ. ఒకవేళ ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ సాయి చూపించిన ఈ మార్గాలను మీరు ఆచరించి వినియోగించుకుంటే మీ బాధల నుంచి, మీ కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఈ కథ మీకు నచ్చినట్లయితే బాబా మీద నమ్మకంతో ఇక నుంచి సంతోషంగా ఉండండి. బాబా మీకు తోడున్నంత వరకు మీకు ఎలాంటి చింత లేదు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.